దాదాపు దశాబ్ద కాలంగా తెలుగు బుల్లితెరపై తిరుగులేని షోగా వెలుగుతోంది jabardasth. ఈటీవీలో ప్రసారం అవుతున్న ఇది ఏమాత్రం అంచనాలు లేకుండా వచ్చి ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టింది. ఫలితంగా మరే షోకు దక్కనంత రేటింగ్తో దూసుకుపోతుంది. మొదట ఒక్కరోజు మాత్రమే వచ్చిన ఇది ఆ తర్వాత extra jabardasth పేరుతో రెండో రోజు కూడా ప్రసారమైంది. ఇది చాలా ఏళ్లుగా ప్రభావాన్ని చూపిస్తూ వెళ్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు jabardasth షో ఆగిపోబోతుంది. ఈ విషయాన్ని ప్రోమోలో ప్రకటించారు. అసలేం జరిగిందో మీరే చూడండి. 2013లో ప్రారంభమైంది. అప్పుడు వారంలో ఒకరోజు మాత్రమే ప్రసారమైన ఈ షో కొద్ది రోజుల తర్వాత 2 రోజులకే చేరింది. ఈ క్రమంలోనే జబర్దస్త్లోకి ఎంతో మంది ఆర్టిస్టులు, టెక్నీషియన్లు వచ్చారు. వీరిలో చాలా మంది పాపులారిటీని సంపాదించుకున్నారు. ఇప్పుడు వాళ్లంతా సెలబ్రిటీలుగా వెలుగొందుతున్నారంటే ఈ షోనే కారణం అని తెలిసిందే. ఆర్టిస్టులే కాదు, వాళ్లు కూడా jabardasth కామెడీ షో ద్వారా ఎంతో మంది టాలెంట్ వెలుగులోకి వచ్చిన విషయం తెలిసిందే. అదే సమయంలో ఈ షోకు జడ్జిలుగా వ్యవహరించిన senior heroine Roja, mega brother Nagababu, Indraja కూడా మరింతగా హైలైట్ అయ్యారు. వాళ్ళు మాత్రమే కాదు, ఈ షోకు యాంకర్లుగా చేసిన రష్మి గౌతమ్, అనసూయ భరద్వాజ్ పెద్ద పెద్ద స్టార్లుగా మారిపోయారు. సక్సెస్ఫుల్గా సాగిపోతున్న jabardasth షోలో ఉన్నట్లుండి కుదుపులు వచ్చాయి. మొదటి నుంచి ఈ షోకు జడ్జిగా వ్యవహరిస్తున్న నాగబాబు ఆ తర్వాత రోజా షో నుంచి వెళ్లిపోయారు. అలాగే మొదటి తరం కమెడియన్లు కూడా ఈ షోకు దూరమయ్యారు. దీంతో జడ్జిలు, యాంకర్లు, టీమ్ లీడర్లు, కమెడియన్లు కొత్త వాళ్లను తెచ్చి షోను మరింత ఫన్నీగా నడిపే ప్రయత్నం చేస్తున్నారు. jabardasth షో నుంచి నాగబాబు, రోజా వెళ్లిపోయిన తర్వాత ఎంతో మంది జడ్జిలుగా వచ్చారు. కానీ వాళ్ళందరిలోనూ ప్రత్యేకంగా నిలిచింది మాత్రం ఇంద్రజనే అన్న విషయం తెలిసిందే. చాలా రోజులుగా ఆమె షోను సక్సెస్గా చేయడంలో తన వంతు పాత్రను పోషిస్తున్నారు. కానీ వచ్చే వారం నుంచి jabardasth నుంచి ఇంద్రజ తప్పుకుంటున్నారు. ఈ విషయాన్ని ప్రోమోలో చూపించారు. jabardasth, extra jabardasth ప్రారంభమైన తర్వాత లాక్డౌన్ సమయంలో తప్పితే ఎప్పుడూ ఆగిపోలేదు. ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా ఈ రెండు షోలను నిర్వాహకులు సక్సెస్ఫుల్గా నడిపించారు. కానీ ఇప్పుడు ఈ వారం నుంచి extra jabardasth షోను ఆపేస్తున్నట్లు, ఇకపై గురు, శుక్రవారాల్లో jabardasth మాత్రమే ప్రసారం అవుతున్నట్లు తాజాగా వచ్చిన ప్రోమోలో చెప్పారు. extra jabardasth షోను ఆపేస్తున్నట్లు ఆటో రాంప్రసాద్ తన స్కిట్ ద్వారా తెలిపాడు. మాకు రెండు కంపెనీలున్నాయి. ఇప్పుడు ఆ రెండింటిని కలిపి ఒకటే చేస్తానంటున్నారు. నేను ఫస్ట్ నుంచి ఇందులోనే ఉన్నాను. సడన్గా వెళ్లిపోతుంటే బాధగా ఉంది. ఎందులోకి వెళ్లినా సంపాదిస్తాము కానీ ఇందులో సంతోషం ఉంటుంది అంటూ తన బాధను వ్యక్తం చేశాడు. ఆ తర్వాత రాంప్రసాద్ మన పేరు ముందు ఇంటి పేరు ఉంటే ఎలా ఉంటుంది, ఇప్పుడు అది మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది అని ఆవేదన వ్యక్తం చేశాడు. అనంతరం యాంకర్ రష్మి ఎక్స్ట్రా పదం మిస్ అవుతుంది కానీ రెండు ఎపిసోడ్స్ వస్తాయి అని చెప్పింది. మొత్తానికి ఈ షో 2 రోజులు వచ్చినా ఎక్స్ట్రా అనేది మాత్రం ఉండదని చెప్పారు.